వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారు అనంత రూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
నూట ఎనిమిది శ్లోకాలలోని ముప్పై మూడవ భాగము తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
నూట ఎనిమిది శ్లోకాలలోని తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు శ్లోకాలను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ వరకాళీమాతను చిత్తశుద్ధితో ఆరాధించిన వారికి జన్మ జన్మల నుంచి ఉన్న పాపాలు క్రమంగా నశించిపోతాయి. అమ్మ శ్రీ కాళీమాతను నమ్మి కొలిచేవారికి ఏ విధమైన నరక బాధలు ఉండవు. తనను చిత్తశుద్ధితో పూజించేవారికి శ్రీ కాళీమాత సమస్త సంపదల్ని, సకల సదుపాయాలని ప్రాప్తింపచేస్తుంది. సంచిత వర్తమాన కిల్బిష దుష్కర్మ దోషాపహారిణి శ్రీవరకాళీ వంధ్యత్వ నివారిణి దేవి వరదాన ప్రదాన కారణమూర్తే శ్రీకాళీ వరప్రభావ భవ కారణ జన నివాస గృహస్థల ప్రవేశ సంచారిణి ఉత్తమ భక్తాశయాభివృద్ధి మార్గోపదేశమూర్తే మాతృ సుస్వరూపిణి. పూర్వజన్మలు లేదా పూర్వకాలంలో మరియు ప్రస్తుతం జరుగుతున్న కాలంలో చేసిన పాపాలను, చెడ్డ పనుల వల్ల వచ్చే దోషాలను, బాధలను తొలగించే తల్లి శ్రీ వరకాళీమాత. మానవ జన్మ ఎత్తిన తరువాత సహ సమాజంలో తిరుగుతూ జీవిస్తున్నప్పుడు ఎన్నో పనులు చేయవలసి వస్తుంది. వాటిలో మనకు తెలియకుండానే తప్పులు జరుగుతూ ఉంటాయి. వాటి వలన పాపం మూటగట్టుకోవలసి వస్తుంది.
దైవచింతన లేకుండా గడిపే జీవితాలలో ఎక్కువ శాతం పాపకర్మలు ఉంటాయి. ఎందుకంటే వారికి పాపభీతి, దైవభక్తి ఏమీ లేకపోవటం వలన, విచ్చలవిడి మనస్తత్వ ప్రభావం చేత పాపం, పుణ్యం అనే వాటిని గురించి ఆలోచించే జ్ఞానం వారిలో ఉండదు. కానీ దైవచింతన, దేవునిపై భక్తిభావం ఉన్నవారు ఆలోచించి పనులు చేయటం వలన ఏదైనా పాపం తెలియక జరిగితే దైవచింతన దాన్ని తొలగించి వేస్తుంది. ఇలా అందరికీ ఉండే ఎక్కువ తక్కువ పాపాల శాతం శ్రీ వరకాళీమాతను ఆరాధించటం వలన జన్మ జన్మల నుంచి ఉన్న పాపాలు కూడా క్రమంగా నశించిపోతాయి. పిల్లలు కలగటం లేదని బాధపడే స్త్రీలకు వారి గొడ్రాలుతనాన్ని పోగొట్టి వారికి వరాలనొసగే తల్లి శ్రీ వరకాళీమాత. శ్రీ కాళీమాత వరప్రసాదంగా పుట్టిన బిడ్డలు ఎక్కడ నివసిస్తుంటే ఆ తల్లి ఆ వరపుత్రులు ఉన్న గృహాలలో, వారు తిరిగే స్థలాలలో శ్రీ కాళీమాత ఉంటూ వారిని వెన్నంటి సంచరిస్తూ కాపాడుతూ ఉంటుంది. ఉత్తములైన భక్తుల ఆశయాలను వారు కోరుకునే విధంగా విద్య, ఉద్యోగ, వ్యాపారాలు అనేక రంగాలలో వారే స్వయంగా అభివృద్ధి చేసుకునే విధంగా వారికి అనేక మంచి మార్గాలను తెలియచేస్తుంది శ్రీ కాళీమాత. వారు ఉత్తములైన భక్తులు. ఎందుకంటే ప్రతి క్షణం, ప్రతి నిత్యం శ్రీ కాళీమాత ధ్యాస, ధ్యానం తప్ప వారికి వేరే ప్రపంచం ఉండదు. కానీ ఎదిగి వచ్చిన పిల్లలు ఎన్నో తెలివితేటలతో, ఆలోచనలతో, ఏదైనా సాధించాలి అనే తపనతో ఉంటారు. కానీ వారి ఆర్థిక పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్నప్పుడు అలాంటి సందర్భాలలో ఆ తల్లి శ్రీ కాళీమాత వారి బాధ్యతలను తానే తీసుకొని వారి ఆశయ సాధనలో ప్రతిక్షణం తోడు ఉండి వారిని విజయాల వైపు నడిపిస్తుంది.
అందరినీ కన్నతల్లి కన్నా ఎక్కువగా ప్రేమించి ఆదరించేది శ్రీ వేజండ్లపుర వరకాళీమాత. ఇది సత్యం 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 అంటారు శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. గర్భోత్పత్తి ఆతంక సకల దోషాదృశ్య మూలకారణాదిమూర్తే శ్రీకాళీ గర్భస్థపిండోత్పత్త్యాదిమూర్తే కాళీ గర్భాంతర శిశు సంవృద్ధికారిణి ప్రసూతి శుభకాలాసన్న పర్యంత హృదయార్చిత సుభక్తానుగ్రహమూర్తే సుఖప్రసూతి ప్రదాత్రి మాతృ శిశుక్షేమారోగ్యదాయిని మహామాతృమూర్తే. స్త్రీలకు తమ జీవితంలో అత్యంత క్లిష్టమైనది, కఠోర పరీక్ష లాంటి సమయం ఏమిటి అంటే వారు గర్భాన్ని ధరించిన సమయం నుంచి ప్రసవ సమయం వరకు ఉన్న మధ్యకాలం. పూర్వజన్మలలో ఉన్న దోషాల వలన కానీ లేదా ప్రస్తుత జన్మలో స్త్రీ సహజ ప్రకృతి అయిన ఋతుక్రమంలో ఏర్పడే లోపాల వలన కానీ పురుషునిలోని బీజశక్తి స్త్రీలోని అండ పరిపక్వతలలోని లోపాల వలన మరి ఏ ఇతర ఆనువంశిక కారణాల వలన కానీ స్త్రీ గర్భం దాల్చటానికి ఆటంకాలు ఏర్పడతాయి. బిడ్డలు లేని వారి జీవితం ఎంత బాధగా ఉంటుందో అనుభవించే వారికి తెలుస్తుంది. కానీ శ్రీ వరకాళీమాతను నమ్మి కొలిచేవారికి ఏ విధమైన నరక బాధలు ఉండవు. ఆ తల్లి ఏ బాధలను దరిచేరనివ్వదు. గర్భం ఉత్పత్తి జరగటానికి ఆటంకాలుగా నిలిచే సకల దోషాలను, వాటి మూల కారణాలను సమూలంగా హరించి వేస్తుంది. గర్భం దాల్చిన మొదటి క్షణం నుంచి పిండం ఎదుగుదల, అభివృద్ధి సక్రమమైన రీతిలో ఆరోగ్యవంతంగా ఉండటానికి గర్భంలో శిశువు అత్యంత భద్రంగా పెరుగుతూ తల్లికి ఎలాంటి ఆందోళన లేకుండా శుభ సంకేతాలు పొందుతూ ఉంటుంది. ఈ కాలంలో వారి ధ్యాస పుట్టే బిడ్డపైన మనసు శ్రీ వరకాళీమాతపైన లగ్నం కాబడి ఉండటం వలన ఆ తల్లి శ్రీ వరకాళీమాత తల్లి బిడ్డల సంరక్షణ బాధ్యతను తనపై వేసుకుని ఒక శుభ సమయాన్ని ప్రసవ సమయంగా నిర్ణయించి ప్రసవం సుఖమయంగా జరిగేటట్లు, తల్లి బిడ్డలు క్షేమంగా ఆరోగ్యంగా ఉండేటట్లు అనుగ్రహిస్తుంది. అసలు శ్రీ కాళీమాతయే అన్ని జీవులను పుట్టిస్తూ ఉంటుంది అంటారు శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. నూతన స్వస్థల స్వగృహానేక వస్తువాహన ప్రదాయిని వరకాళీ సదా స్ఫూర్తి భావోత్పత్తి ప్రదానకారిణి సవ్యసాచిత్వ ప్రదాత్రి కాళీ నవయుగపాలనమూర్తే దేవి నరేంద్ర పదవీ ప్రదాయిని శ్రీకాళీ సుకార్యాభివృద్ధి భావసిద్ధిప్రదే సుజనాభీష్ట పునర్జన్మ ప్రసాదిని. శ్రీ వరకాళీమాతను నిష్కల్మషంగా మనస్ఫూర్తిగా ఆరాధించిన, సేవించిన మంచి ఫలితం ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఇది ముమ్మాటికి నిజం. దీనికి ఆ తల్లి కృపకు పాత్రులైన వారే సాక్ష్యం. ఏమీ లేక పెద్ద కుటుంబాలను అతి కష్టం మీద పోషించుకుంటూ వస్తున్న వారిపైన ఆ తల్లి కరుణా కటాక్ష వీక్షణాలు పడిన మరుక్షణం నుంచి ఆ భక్తుల జీవితాలలో ఆనందం వెల్లివిరుస్తుంది. అంతకు ముందున్న ఏమీ లేదు అనే భావన కానీ, పెద్ద కుటుంబాన్ని కష్టించి పోషిస్తున్నాను అనే బాధ కానీ లేక మనస్సు ప్రశాంతమై స్ఫూర్తిదాయకం అవుతుంది. నూతనంగా స్థలాలను, గృహాలను, వస్తు వాహనాలను ఇది అది అని ఏమీ లేక వారికి అవసరమైన అన్ని సంపదలను, సదుపాయాలను సమకూరుస్తుంది. జీవితంలో ఇంటినే కొనగలిగే స్తోమత లేదు అనుకున్న వారికి బ్రహ్మాండమైన మేడలను, మిద్దెలను ప్రసాదిస్తుంది.
వాహనాలను ఎప్పటికీ కొనలేమేమో అనుకున్న వారికి వాహనయోగం కల్పిస్తుంది శ్రీ కాళీమాత, పరమ దయామయి. ఆ తల్లిని మనసారా నమ్మితే చాలు, ఏదైనా ప్రసాదిస్తుంది. రెండు చేతులా పని కల్పించి అదేవిధంగా ఫలితాన్ని అందిస్తుంది. ఈ ఆధునిక కాలంలో సుపరిపాలన అందించటానికి అవసరమైన శక్తియుక్తులను కల్పిస్తుంది. ఆ విధంగా ప్రజా పరిపాలనలో రాజమకుట ధారణ కావించి ఉన్నతమైన మరియు శ్రేష్టమైన పదవులను ప్రసాదిస్తుంది. మంచి భావాలను కల్పించి మంచి కార్యక్రమాల అభివృద్ధికి తోడ్పడుతుంది. మంచి జనులకు సేవ చేయటం కోసం అవసరమైతే పునర్జన్మను ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత అంటూ ఎంతో నిగూఢమైన రహస్యాన్ని తెలియజేశారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు.